Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. గౌరవ ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ అనిత గారికి, అలాగే డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారికి, ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ముందుగా గౌరవ నమస్కారాలు. అలాగే మిమ్మల్ని చూస్తే చాలా జాలేస్తోంది. ఇది మిమ్మల్ని నేను అవమానించడానికి చేస్తున్నటువంటి వ్యాఖ్య అయితే డెఫినెట్గా కాదు, కానీ మీ చేతకానితనాన్ని మీకు ఎత్తి చూపించేటువంటి ఒక ప్రయత్నం. ఎందుకు ఈ మాట అంటున్నాను, చాలా బాధతో అంటున్నాను ఈ మాట. ఎందుకు అనంటే ఇటీవల కాలంలో చూస్తున్నాం శాంతి భద్రతల వీటికి సంబంధించి ఏ విధంగా విఘాతం కలుగుతుంది, ఎవరేం చేస్తున్నారు అనేది ఇటీవల కాలంలో చూస్తున్నాం. మైనస్ ఎక్కడ వస్తుంది? మీరు ఇంకా ఇప్పటికీ కూడా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోలేకపోతున్నారు దీని మీద. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, నిన్న మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గుంటూరులో ఆయన ఒక వ్యాఖ్య చేశారు. ఏంటంటే, నెక్స్ట్ వచ్చేది అధికారంలోకి రాబోయేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే, మాకు అన్నీ గుర్తే ఉంటాయి, మేం కూడా రాసుకుంటున్నాం, ఆరెంజ్ గ్రీన్ డైరీలు కూడా మేము స్టార్ట్ చేసామని ఆయన హెచ్చరించారు. అలాగే ఇంకా మేము అధికారంలోకి వస్తే తుపాకీలు, AK-47లు బలంగా పనిచేస్తాయి, అంతేకాదు లాఠీలు కూడా బలంగానే పనిచేస్తాయి, రెవెన్యూ హోంశాఖలు కూడా అలాగే పనిచేస్తాయి. ఇప్పుడు టీడీపీ వారు చేస్తున్న పనులే తమకి పాఠాలు నేర్పుతున్నాయి. వైసీపీ నేతలు ఇచ్చిన ఫిర్యాదుల్ని పోలీసులు స్వీకరించకపోవడాన్ని తప్పుపడుతున్న పోలీస్ స్టేషన్ ఎదుట ఈయన మాట్లాడుతూ, ధర్నాకి దిగి మాట్లాడుతూ, రెచ్చిపోండి, మీరు ఎంత రెచ్చిపోవాలనుకుంటే అంత రెచ్చిపోండి, ఎందుకంటే జగన్ అధికారంలోకి వస్తే AK-47లు, తుపాకులు, లాఠీలు బలంగా పనిచేస్తాయి, మీరు చేసే ప్రతి చర్యకి ప్రతి చర్య ఉంటుంది, తప్పించుకోలేరు. అలాగే సోషల్ మీడియాలో వైసీపీ నాయకుల మీద తీవ్ర అభ్యంతరకర వ్యాఖ్యలు చేస్తున్నారు అంటున్న ఆయన, వాళ్ళ మీద కేసులు పెడితే పోలీసులు చర్యలు తీసుకోవట్లేదు. ప్రస్తుతం రాష్ట్రంలో పోలీస్ పరిపాలన సాగుతోంది. ఇది మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఏం చేసినటువంటి వ్యాఖ్యలు. ఇక జగన్మోహన్ రెడ్డి నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు, డిఐజీ ఒక మాఫియా, డిఐజీ ఒక మాఫియా డాన్, సిఐలందరూ కూడా కలెక్షన్ ఏజెంట్లు, ఆ మాఫియా డాన్కి వెళ్ళి కలెక్షన్లు ఇవన్నీ ఇచ్చి రావాలి. ఏం చేయాలి సార్? గౌరవ డీజీపీ గారు, police department, home minister Anitha గారు, ఏం చేయాలి వీళ్ళని? నేను చాలాసార్లు చెప్పాను ఈ అభిప్రాయాన్ని, నేను చాలాసార్లు వ్యక్తపరిచాను. పోలీసులు అంటే చాలా గౌరవం ఉంది, ఆంధ్రప్రదేశ్ పోలీసులకి దేశంలోనే ఒక గొప్ప పేరు ఉండేది. గత 5 ఏళ్లలో చేసినటువంటి కొన్ని పనులు కొంతమంది చేసినటువంటి దానికి పోలీస్ డిపార్ట్మెంట్ పరువు పోయింది. మళ్ళీ ఆ పరువు నిలబెట్టేటువంటి విధంగా కార్యక్రమాలు, కార్యాచరణ జరుగుతున్నాయి. కానీ ఇంకా పోలీసులకు సంబంధించి ఇలాంటి వార్తలు, ఇలాంటి విషయాలు ఏంటి దౌర్భాగ్యం? AK-47లు పనిచేస్తాయని అంటున్నారంటే ఏం చేస్తారు? కాల్చేస్తారా? చంపేస్తారా? మరి అంత బహిరంగంగా హెచ్చరిస్తూ ఉంటే బిఎన్ఎస్ సెక్షన్ ప్రకారం, అంటే భారత న్యాయ సంహిత ప్రకారం, లేదంటే ఓల్డ్ ఐపీసీ, సిఆర్పిసి ప్రకారం చట్టాలు లేవా శిక్షించడానికి? సెక్షన్ లేవా? సెక్షన్ లేవా అని అడుగుతున్నాను నేను.
ఎందుకు చేతకాని వాళ్ళ కూర్చోవడం దేనికి సార్? ఎందుకంటే ఎంత కష్టపడుతున్నారు, అటు ట్రాఫిక్ దగ్గర నుంచి హోమ్ గార్డ్స్ దగ్గర నుంచి డీజీపీ దాకా ఒక్కొక్కళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఏంటనేది చూస్తున్నాం. పోలీసుల పనితీరుకి ఎటువంటి కితాబులు వస్తున్నాయని చూస్తున్నాం. ఇంకా అక్కడక్కడ చెడు అనేది నడుస్తూనే ఉంది, మార్పు రాలేదు. కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు మరి ఏం చేస్తున్నారో నాకు తెలియట్లేదు. ఇలా అంటూ ఉంటే ఏం చేయాలి? ఇప్పుడు నేను అన్నాను అనుకోండి, నేను ఒక మాట అంటే ఊరుకుంటారా? 2 నిమిషాలు చాలు, 2 నిమిషాలు చాలు నేను ఎక్కడున్నాను అని చెప్పి తీసుకుని వెళ్ళిపోవడానికి. మరి వీళ్ళు ఇంత ఇంత మాటలు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి అయితే మీ బట్టలు ఊడదీస్తానంటున్నాడు, పోలీసుల బట్టలు ఊడదీస్తానంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. యూనిఫామ్కి ఒక పరువు అనేది ఉంది, దాన్ని తీసేస్తానంటున్నాడు. కోపం రావట్లేదా? చట్ట ప్రకారంగా శిక్షించడానికి వీల్లేదా? చట్టాలు లేవా? లేదు ఏమైనా గౌరవం ఇంకా పొంగి పొరులుతోందా? రేపు పొద్దున్న ఏం చెప్పుకోవాలి మిగతా వాళ్ళకి? ఇది మా ఏపీ పోలీస్ అని చెప్పుకోవాలి మేము గొప్పగా, గర్వంగా. కానీ ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే చర్యలు తీసుకోకపోతే ఏం చేయాలి సార్? బాధేస్తుంది, బాధపడాల్సి వస్తుంది. ఎంతోమంది సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందరినీ ఒకే ఘటన కట్టేయాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రతి దాంట్లో మంచి చెడు అని ఉంటాయి, కానీ ఇక్కడ చెడు మంచిని డామినేట్ చేసేస్తుంది. ఎందుకు అలాగా? ఎందుకు రాజకీయాలు? ఎందుకు పోలీసులు ఎందుకని చెప్పి చర్యలు తీసుకోవట్లేదు? తీసుకోకపోవడం కూడా తప్పు అని తెలియట్లేదా? నన్ను ఎవడన్నా అన్నాడంటే నేను వెళ్ళి ఖచ్చితంగా నేను చేయాల్సింది చేస్తా. మరి మీరెందుకు? మీకు అధికారం ఉంది కదా, రాజ్యాంగం మీకంటూ అధికారం ఇచ్చింది కదా, తప్పు చేసిన వాళ్ళని శిక్షించేటువంటి అధికారం, కోర్టులో నిలబెట్టాల్సినటువంటి అధికారం మీకు ఉంది కదా. ఇంత మాటలు అంటూ ఉంటే, ఇలా శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా చేస్తూ ఉంటే, ఎందుకంటే నిన్న జగన్మోహన్ రెడ్డి, మోదుగుల Venugopal Reddy వీళ్ళు మాట్లాడేటువంటి మాటలువే, చంపేస్తాం, నరికేస్తాం, ఇవే మాట్లాడుతున్నారు. పైగా నేను జగన్మోహన్ రెడ్డి ఓపెన్ థ్రెట్, రేపు పొద్దున్న నా మాట మా వాళ్ళు కూడా వినరు అంటే నా మాట వినకుండా వెళ్ళి దాడులు చేయండి రా అని ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నట్టే అది. He's provocating. ఎందుకు అర్థం కావట్లేదు ఇది? ఎందుకని చెప్పి పోలీసులు ఇంకా అంత నిర్లిప్తతతో ఉన్నారు? ఏం చేస్తుంది కూటమి ప్రభుత్వం? చేతకానితనం కాకపోతే ఏంటిది? ఒకనొక టైంలో ఒక పెద్ద మనిషి మీది చేతకాని ప్రభుత్వం అని ఇలాగే అంటే నా మీద విరుచుకుపడిపోయాడు ఒకసారి. ఈ చేతకానితనం కాదు ఇలాంటి మాటలు మాట్లాడిస్తున్నారు అంటే గత 5 ఏళ్లలో ఏం జరిగిందో మర్చిపోయారా? వాళ్ళకంటే ఎలా గుర్తుండదు, అమ్నీషియా పేషెంట్లో ఉంటారు వాళ్ళు, మతిమరుపు. వాళ్ళు ఏం చేశారు, హింస అనేది వాళ్ళకి తెలియదు. సోషల్ మీడియాలో వచ్చినటువంటివి కావచ్చు, మిగతావి కావచ్చు, ఏ విధంగా ఉన్నాయి అనేది వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే చేసేశారు, ఓడిపోయారు ప్రజలు, ఓడించేశారు ప్రజలు, వచ్చేదానికి రాజకీయం చేసుకోవాలి కాబట్టి ఇంక ఇలాంటి స్టేట్మెంట్లు వాళ్ళు మాట్లాడతారు. గత 5 ఏళ్లలో ఏం జరిగిందని తెలుసుకోలేకపోయారా? ఎవరెవరిని ఏ విధంగా వ్యక్తిత్వ హననం చేశారు, ఇప్పటికీ చేస్తూ ఉన్నారు. రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు.
పెట్టుబడులు రాకుండా బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినేలాగా ఎటువంటి వ్యాఖ్యలు వీళ్ళు చేస్తున్నారు. నిన్న టాటా వాళ్ళు కావచ్చు, లేదంటే బిట్స్ పిలానీ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఏపీకి సంబంధించి మార్గదర్శకాలు ఇవన్నీ ఇస్తూ సింగపూర్ వెళ్తూ ఏపీ బ్రాండ్ నిలబెట్టాలని రాష్ట్ర ముఖ్యమంత్రి పనిచేస్తూ ఉంటే, ఇక్కడ ఉన్నటువంటి మేము ప్రతిపక్ష హోదా కోసం పోరాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, లేని హోదా కోసం, రానటువంటి హోదా కోసం పోరాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్ వీళ్ళు చేసేటువంటి పని ఏపీలో శాంతి భద్రత లేవు అంటే సరిపోతుంది. దానికి ఏం చేయాలి? మనమే చెడగొట్టేయాలి. దానికే వీళ్ళు ఇచ్చేటువంటి స్టేట్మెంట్. AK-47 పనిచేస్తాయి, లాఠీలు పనిచేస్తాయి, తుపాకులు పనిచేస్తాయి, రెచ్చిపోకండి అంటూ ఈయన మాట్లాడడం, ఆయన చూస్తే మా వాళ్ళు నేను చెప్పినా కూడా ఆగరు అంటూ ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వడం. పోలీసులు దీని మీద చర్య తీసుకోకపోతే నేను నిజంగానే కట్టుబడి ఉంటాను సార్ నా మాటకి. ఇది చేతకాని ప్రభుత్వం అని. ఎందుకంటే ఓ పక్కన ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్సే, టాటా కంపెనీ నిన్న ఏపీకి సంబంధించి ఒక విజన్ డాక్యుమెంట్ అనేది ఇచ్చారు, ఏం చేయాలి అని. మైక్రోసాఫ్ట్ ఇక్కడికి రాబోతోంది, బిట్స్ ఇక్కడికి ఆల్రెడీ 1000 crores తోటి ఇక్కడ క్యాంపస్ పెడుతున్నారు. ఎన్నో కంపెనీలు, ఎన్నో పరిశ్రమలు వస్తున్నాయి. ఇన్ని మంచి జరుగుతూ వెళ్తున్నప్పుడు ఇక్కడ ఇలాంటివన్నీ వస్తుంటే ఏం చేయాలి? ఇక్కడ డెసిషన్ is yours. ఇంతకుమించి మాట్లాడడానికి కూడా ఏం లేదు. నిజంగా మాకు ఒక పరువు అనేది ఉంది, మాకు ఒక గౌరవం ఉంది, మా యూనిఫామ్ అంటే మాకు ఎంత గర్వం అనేది మీరు చెప్పుకోగలిగితే ముందు ఇలాంటి వాళ్ళని తీసుకెళ్ళి లోపలేయండి. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది ప్రేక్షకులు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.